జారడం కాదు, ఈ మాట ఎందుకు చెప్పిండ్రు అనేది ముఖ్యం. ఉప ఎన్నికలు రావు, ఇది రేవంత్ తీర్పు. ఏది సుప్రీంకోర్టు కంటే ఈయన పెద్దోడు, సుప్రీంకోర్టు తీర్పు కంటే కూడా ఈయన జడ్జిమెంటే ఫైనల్. శివగామి టైప్ అనుకోరాదిగా, శివగామి కొడుకే అనుకుందాం, శివగామి కొడుకే అనుకుందాం, తన మాటే శాసనం. సుప్రీంకోర్టు తీర్పు కంటే revanth reddy అనుముల గారి మాటే శాసనం. ఎవరు ఎటువైపు వచ్చినా బై ఎలక్షన్స్ ఉండవు. ఏది జనాలను నిండా ముంచేదానికి, జనాలను నిండా ముంచి మీ పబ్బం గడుపుకునే దానికి ఎలక్షన్స్ బై ఎలక్షన్స్ ఉండవు అంటున్నాడు. అసెంబ్లీ సాక్షిగా ఫిరాయింపులకు సీఎం అభయం. కేసు సుప్రీంకోర్టులో ఉండగా ప్రకటించిన ముఖ్యమంత్రి. కోర్టు పరిధిలోని అంశాన్ని ఎలా ప్రస్తావిస్తారు? పార్లమెంటరీ రూల్స్ని సీఎం ఉల్లంఘించారు. అసెంబ్లీలో BRS point of order supreme court కన్నా గొప్ప అనుకుంటున్న రేవంత్. ఆ వాక్యాల్ని కోర్టు దృష్టికి తీసుకెళ్తాం, తీసుకెళ్లవలసిందే కూడా. ఎందుకంటే revanth reddy అసెంబ్లీ సాక్షిగా ఒక కొత్త గేమ్ స్టార్ట్ చేసిండు. ఆ కొత్త గేమ్ ఏంటంటే, ఇప్పుడు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వలేదు, గతంలో ఇలాంటి తీర్పు ఎప్పుడు సుప్రీంకోర్టు బెంచ్ మీదకి రాలేదు, కాబట్టి దీంట్లో ఎలాంటి తీర్పు ఇవ్వాలి, మేము జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం సుప్రీంకోర్టుకు లేదు. కానీ స్పీకర్ గారి మీద ఒత్తిడి పెట్టే అవకాశం మాత్రం సుప్రీంకోర్టుకున్నది. అగో దాన్ని పసిగట్టిండు. దాన్ని పసిగట్టి ఏమంటాడు, ఇక ఎన్నికలు రావు, మీరు నిశ్చంతంగా ఉండండి, నేను అభయమిస్తున్నా ఎనుముల revanth reddy అనే ముఖ్యమంత్రిని నేను అభయమిస్తున్నా, ఎన్నికలు రావు అంటున్నాడు. కానీ 100% ఎన్నికలు వస్తాయి, మీరు చూడండి. ఎందుకంటే స్టేషన్ గన్పూర్లో ఇదే revanth reddy గారు మీటింగ్ పెట్టి 20 రోజులు కూడా అయితలేదు. కడియం శ్రీహరి గారి కోసం పెద్ద ఎత్తున ఒక్కొక్కరికి 400, 500 కోటర్ సీసా బిర్యానీ పొట్లాలు ఇచ్చి స్టేషన్ గన్పూర్లో ఉప ఎన్నిక రాబోతుంది, కడియం శ్రీహరి గారికి మళ్ళీ ఓటేయండి అని ఇదే revanth reddy గారు మీటింగ్ పెట్టి 20 రోజులు కూడా అయితలేదు. 20 రోజులు గడవక ముందే revanth reddy గారు ఎందుకు మాట మార్చింది అనేదే ఇక్కడ మనం చెప్పబోయే విషయం. విషయం ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్కి ఇప్పుడు 28 సీట్లు ఉన్నాయి. ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ 38 సీట్లు గెలుచుకున్నది, 38 ఎమ్మెల్యే సీట్లను గెలుచుకున్నది. అయితే ఏం చేసిండు ఇది revanth reddy గారు, 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిండ్రు కదా, అప్పుడు ఏమన్నారు, ఆ నలుగురు తప్పించి ఇక బీఆర్ఎస్లో ఎవ్వరు ఉండరు, బీఆర్ఎస్ పార్టీ అనేది పూర్తిగా ఖతమైపోయింది, ఇక దాన్ని ఎవడు దేకడు, అనవసరంగా మీరు అందులో ఉండకుర్రి అని ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ నలుగురు అంటే కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, కవిత.
ఇక మొత్తం కొలాప్స్ అయిపోతుంది అని చెప్తే ఈ 28 మంది కూడా కాంగ్రెస్లో చేరుతారేమో అనుకున్నారు అందరూ. ఇక 4 ఇడిచిపెడితే 24 మంది కాంగ్రెస్లో చేరుతారేమో అనుకున్నారు. కానీ ఒక్కరంటే ఒక్కరు చేరలే. ఎందుకంటే ఇదే revanth reddy గారి పాలన, ఆయన తెలివి చూసినాక అనవసరంగా మనం గనక కాంగ్రెస్లో చేరితే మన భవిష్యత్తు కూడా అంధకారంలోనే పడుతుంది అనే ఆలోచనకు వచ్చింది. కానీ ఇప్పుడు revanth reddy గారి గేమ్ ఎందుకు ఆడతాను తెలుసా? అప్పుడేమో 2/3 మెజార్టీ అంటే 38 మంది ఎమ్మెల్యేలో 26 మంది ఎమ్మెల్యేలను గనక గుంజగలిగితే ఇదే అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రతిపక్ష హోదా కోల్పోతుంది. కానీ అప్పుడు అది జరగలే. కానీ ఇప్పుడు అదే తీరుని మళ్ళీ అప్లై చేస్తాడు. ఎన్నికలు రావు, మీరు అనవసరంగా ఎన్నికలు వస్తాయని భయపడకండి, నేను మీకు అభయం ఇస్తున్నా అని revanth reddy గారు చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ 28 మంది ఎమ్మెల్యేల నుండి ఇంకో 16 మంది ఎమ్మెల్యేలను కనుక గుంజగలిగితే సేమ్ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష హోదాని కోల్పోయి కాంగ్రెస్లో బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేస్తున్నట్టు ఈ పార్టీ మారిన 26 మంది ఎమ్మెల్యేలు ప్రకటిస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా బీఆర్ఎస్ ప్రతిపక్ష హోదా కోల్పోయి అసెంబ్లీలో వాళ్ళు ఏది మాట్లాడినా దానికి విలువ లేకుండా పోతుంది. అగో అందుకోసం ఈ డ్రామా అల్లుతున్నాడు. కానీ revanth reddy గారికి ఒక మూలన భయం ఉన్నది. ఇందులో ఇంకో అంశం కూడా ఉన్నది. మనం revanth reddy గారు ఇంత బలంగా ఉప ఎన్నికలు రావడానికి కారణం ఏంటంటే 20 రోజుల క్రితమే ఉప ఎన్నికలు వస్తాయని చెప్పిండు, మళ్ళీ నిన్న అసెంబ్లీలో ఉప ఎన్నికలు రావంటున్నాడు. ఒకటి బీజేపీ అభయం ఇచ్చి ఉండాలి, మా పవర్ తోటి మేము సుప్రీంకోర్టు సర్ది చెప్పడమో, లేకపోతే అక్కడ తీర్పును ఆపడమో, లేదా స్పీకర్ మా గారి మీద ఒత్తిడి పెట్టకుండా చేయడమో చేస్తామని బీజేపీ అన్న కనీసము హామీ ఇచ్చి ఉండాలి. కాబట్టి ఇది ఉన్నది. ఇప్పుడు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల్లోనే తీవ్ర అసంతృప్తి ఉన్నది. ఎందుకంటే పోచారం శ్రీనివాసరెడ్డికి మంత్రి పదవి ఇస్తా అన్నాడు, కడియం శ్రీహరికి మంత్రి పదవి ఇస్తా అన్నారు, ఇటు పోతే దానం నాగేందర్కు మంత్రి పదవి ఇస్తా అన్నారు. పార్టీ మారిన వాళ్ళే ఇంతవరకు మాకు మంత్రి పదవులు లేవు, దోమలు కొట్టుకుంటా కూర్చుంటామని వాళ్ళే తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఇప్పుడు ఇక ఈ 16 నెలల్లో టోటల్ ముఖ్యమంత్రి గారి పనితనం ఏందో అర్థమైపోయా. ఈ 16 నెలల్లో రాష్ట్రాన్ని ఎంత అంగడంగడి చేసిండో, ఎంత కష్టాల పాలు చేసిండో, ఎంత నష్టాల పాలు చేసిండో అందరికీ అర్థమైపోయాయి, అన్ని వర్గాల ప్రజలకు. ఇప్పుడు ఇంకా పూర్తిగా అర్థమైనాక ఇంకా సిగ్గు లేకుండా ఈ 28 మందిలో ఇంకా ఎమ్మెల్యేలు ఈ కాంగ్రెస్ పార్టీలో చేరుతారా? చేరితే వాళ్ళని ఎమ్మెల్యేలు చూస్తారా ప్రజలు? తన్ని తరమరు. ఇప్పుడు వీళ్ళనే ఎప్పుడెప్పుడు తన్నామా అన్నట్టు చూస్తున్నారు ఈ 10 మందిని. కాబట్టి revanth reddy గారు రివర్స్ గేమ్లో భాగంగా అసెంబ్లీలో ఈ మాట వాడిండు.
ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి. మళ్ళా ఇదే బీఆర్ఎస్ పార్టీ అదే సుప్రీంకోర్టుని మళ్ళా ఆశ్రయిస్తుంది. ఆశ్రయించి ఇగో స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటలేరు అని స్పీకర్ గారి మీద ఒత్తిడి పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే గతంలో ఇదే సుప్రీంకోర్టుకు ఇలాంటి కేసులు ఏవి రాలేదు కాబట్టి వీళ్ళు ఆ ఒక్క భరోసాతోటి ఈ ఒక్క బీజేపీ భరోసాతోటి కాలాన్ని గడిపే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ కనుక నిజంగా ఉప ఎన్నికలు వస్తే 10కి 10 సీట్లు కనుక మళ్ళా బీఆర్ఎస్ పార్టీ కనుక గెలిస్తే ఖచ్చితంగా ప్రభుత్వం పడిపోతుంది. ఇది ఎట్లా అనుకోవచ్చు మీరు? 10కి 10 కాంగ్రెస్ గెలిచింది, 10కి 10 బీఆర్ఎస్ గెలిచింది అనుకో, ఎంతైతే 38. ఈ 38కి ఎంఐఎం పార్టీ ఎమ్మెల్యేలు 7 7 ఎంత అయితే, ఈ 7 ఎంత అయితే 15, 15 1 45 అవుతాయి. 45 అయినాక ఇంకెన్ని కావాలి? ఇక 15 కావాలి. 15 అంటే బీజేపీలో ఎంతమంది ఉన్నారు? 8 మంది ఉన్నారు. ఈ 8 మందికి ఇంకెందరు కావాలి? 7 కావాలి. ఈ 7 కాంగ్రెస్ నుండి ఖచ్చితంగా దునుకుతారు. మీరు చూడుర్రి, చాలామంది తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు. చాలామంది పొంగులేటి శ్రీనివాసు అసంతృప్తితోటే ఉన్నారు, జూపల్లి కృష్ణారావు అసంతృప్తితోటే ఉన్నాడు. ఇట్లా కాంగ్రెస్లో కూడా కేసీఆర్ అంటే సానుభూతి కలిగిన ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. అగో ఆ భయం కూడా ఒకటి revanth reddy గారిలో పట్టుకున్నది. కాబట్టి ఉప ఎన్నికలు రావని భ్రమ పెడుతూ బీఆర్ఎస్కున్న 28 మంది ఎమ్మెల్యేలను మళ్ళా కాంగ్రెస్లో చేర్చుకోవాలి. అగో అట్లాంటి భ్రమ పెట్టే ఒక స్ట్రాటజీని revanth reddy అవలంబిస్తాను. కానీ ఇది సక్సెస్ కాదు. నిజంగా ఉప ఎన్నికలు వస్తే కనుక 10కి 10 సీట్లు కనుక బీఆర్ఎస్ గెలిస్తే ఖచ్చితంగా revanth reddy కుర్చీ నుండి దిగిపోతారు, కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుంది. మళ్ళా మధ్యంతర ఎన్నికలు వస్తే అవసరమైతే, లేదా ఆ పార్టీలోని ఎమ్మెల్యే ఈ పార్టీలోని ఎమ్మెల్యేలు కేసీఆర్ కరెక్ట్ అని వచ్చి ఈ బీఆర్ఎస్లో చేరని చేరుతారు. అదో ప్రమాదం ఉన్నది. కాబట్టి revanth reddy గేమ్ల మీద గేములు, స్కెచ్ల మీద స్కెచ్లు వేసుకుంటా పూట గడుపుకునే ప్రయత్నం చేస్తాడు. కానీ మరి ఏమవుతుందో ఏదవుతుందో ముందు ముందు కాలమే నిర్ణయిస్తుంది. అందుకే కదా ఇగో ఇంత ధైర్యంగా చెప్తాను, ఏదవుతుందో ముందు ముందు కాలమే నిర్ణయిస్తుంది.
అధ్యక్ష, నేను తమరి ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవ్వరు ఆందోళన చెందాల్సిన పని లేదు.
చాలామంది అంతే
అధ్యక్ష, నేను తమరి ద్వారా ఎవరైతే ఉన్నారో సభ్యులు ఎవ్వరు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఏ ఉప ఎన్నికలు రావు, ఏ ఉప ఎన్నికలు రావు.
రావు.
వారు వారి వారి ఉప ఎన్నికలు వారు కోరుకున్నా రావు. ఎందుకంటే ఒకవేళ వారు ఇటు వచ్చినా అటు వచ్చినా ఎటు వచ్చినా ఏ ఉప ఎన్నికలు రావు. అధ్యక్ష,
మేకపోతు గాంభీర్యం అన్నట్టు ఇది ఏం లేదు, మేకపోతు గాంభీర్యం. మేక గాంభీర్యం ప్రదర్శిస్తుంది కదా, ఇది గంతే, మేకపోతు గాంభీర్యం అన్నట్టు. ఖచ్చితంగా వస్తుంది చూడండి revanth reddy గారు, ఖచ్చితంగా వస్తుంది. మీరు చూస్తా అంటేనే ఏం జరుగుతుందో చూడండి.